హాయ్, హలో, నమస్తే, welcome to BV news. So municipal ఎన్నికలకైతే రంగం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే మరికొద్ది రోజుల్లో మున్సిపల్ ఎన్నికలకు అఫీషియల్గా నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇప్పటికే మరి అన్ని పార్టీలు అయితే ఇప్పటికే సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి అక్కడ ఉన్న ప్రజలను చైతన్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈసారి ఎట్లయినా ఆ మున్సిపాలిటీలో మా జెండానే ఎగరాలి, ఆ చైర్మన్ మున్సిపల్ పీఠాన్ని మేమే కైవసం చేసుకోవాలని ఎన్నో రకాలుగా శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికి గజ్వేల్లో చూసుకున్నట్టయితే గజ్వేల్లో లాస్ట్ టైం బీఆర్ఎస్ఏ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఈసారి కూడా ఎట్లయినా మరొకసారి చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకొని కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని అయితే బీఆర్ఎస్ వర్గాలు అయితే చూస్తూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే అక్కడ గజ్వేల్లో R&R colony అని ఒకటి ఉంది. ఎందుకంటే మల్లన్న సాగర్ బాధితులను మొత్తం అక్కడికి తరలించడం జరిగింది. అక్కడే వాళ్లకు పునరావాస ఏర్పాట్లు చేసి అక్కడే ఇండ్లు కేటాయించి ఇండ్లు కట్టించి అక్కడికి చేర్చారు. ఇప్పుడు అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మేము మా వాళ్ళకే టికెట్లు కావాలి, మేము అంటే పార్టీలు ఏ పార్టీ అయినా సరే కానీ మా వాళ్ళకి టికెట్ ఇవ్వాలి, లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, బయట వాళ్ళని తెచ్చి ఇక్కడ పోటీ చేస్తా అంటే నడవది. ఎక్కడ మా వాళ్ళే కంపల్సరీ మా అభ్యర్థులు ఉంటేనే మేము మద్దతు తెలుపుతాం, మా అభ్యర్థులే ఉండాలి, కాకపోతే మా అభ్యర్థులే ఉండాలని హెచ్చరిస్తా ఉన్నారు వాళ్ళు. మామూలుగా బదిలాలు అవి ఏం లేవు, హెచ్చరిస్తా ఉన్నారు. ఒకసారి ABN లో ఒక ప్రత్యేక కథనం అయితే చేసారు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బయట వారికి నో ఎంట్రీ, సర్వం కోల్పోయి సొంత గడ్డను వీడి రేపటిపై ఆశలతో పునరావాస కాలనీలకు చేరిన మల్లన్న సాగర్ నిర్వాసితులు ఇప్పుడు రాజకీయ పార్టీలకు గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారట. 100% చేయాలి, ఎందుకంటే అన్ని కోల్పోయారు వాళ్ళు, భూములు కోల్పోయారు, ఇళ్లను కోల్పోయారు, సర్వం కోల్పోయి ఇప్పుడు ఏమంటారు దాన్ని, నిస్సహాయ స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి రావాల్సిన పరిహారాలు అన్ని రాలేదు, కొంత మేరకు వచ్చింది కానీ అన్ని మొత్తం మేరకు అయితే ఎక్కడ రాలేదు. ఇప్పుడు వాళ్ళకు అదే మనసులో ఉంది, అదే గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఎన్నికల నగారా మోగనున్న తరుణంలో మా ఓటు మా వానికే అంటూ లోకల్ ఫీలింగ్ తెరపైకి తెచ్చారు. 100%. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ అన్ని కోల్పోయి అక్కడ పోయారు, అక్కడ కుటీరం ఏర్పాటు చేసుకున్నారు. మరి అక్కడ ఉన్న వాళ్ళే ఓటేసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఆ సమస్యలు ఎందుకు తెలుస్తాయి? నువ్వు ఏదో గజ్వేల్లో ఉంటున్నావు కదా అని గజ్వేల్లో ఆడవి పెత్తారని చెప్తే ఎట్లా వీళ్ళకి న్యాయం చేస్తారా? అక్కడ పోయి రాజకీయమే చేస్తారు తప్ప వాళ్ళకి న్యాయం చేస్తారంటే వాళ్ళకు నమ్మకం ఉండదు. ఎందుకంటే వాళ్ళోడు వాళ్ళ మధ్యలో తిరిగినోడు, వాళ్ళ మధ్యలో పెరిగినోడు, ఇప్పుడు ఆ గ్రామాలను కోల్పోయి వాళ్ళు అక్కడికి వచ్చారు కాబట్టి ఆ కష్టాలు ఏందో వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళ పర్సెప్షన్ లో అసలు తప్పే లేదు, ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో కూడా తప్పేం కనిపించట్లేదు.
పరిష్కారం కోసం తమ కష్టాలు తెలిసిన వారు నిర్వాసితులే తమ ప్రతినిధులుగా ఉండాలని వారే తెగేసి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది చెప్తున్నారట. వాళ్ళ కష్టాలు తెలిసిన వాళ్ళు ఉంటేనే వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటారు. కొత్తోనికి వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? అంతే కదా, కొత్త వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? బయట వారికి నో ఎంట్రీ. మా మున్సిపల్ ఎన్నికల వేళ మల్లన్న సాగర్ నిర్వాసిత కాలనీలో లోకల్ నినాదం. 100% బయట వారికి టికెట్ ఇస్తే ఓడిస్తామట. ఇటీవల ఓ ప్రధాన పార్టీకి చెందిన నాయకులు సర్వే కోసం కాలనీకి వెళ్ళగా నిర్వాసితులు ముక్కుసూటిగా తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. 100%. ఎందుకంటే ఓడగొట్టాలి కూడా లోకల్ స్థానికంగా ఉన్న నాయకులకు అక్కడ ఉన్న వాళ్ళ బాధ చేస్తే కదా. ఇప్పుడు కొత్తోడు వచ్చి వానికి వీళ్ళకి చెప్పాలంటే ఇట్లా చిన్న చూద్దాం. ఇక్కడ ఇప్పుడు గజ్వేల్లో 20 వార్డులు, ఇప్పుడు 20 వార్డులు, 20 వార్డులలో 6 వార్డులు మల్లన్న సాగర్ వాళ్ళకి R&R colony, R&R కాలనీకి 6 వార్డులు పోతున్నాయి. ఇప్పుడు R&R కాలనీకి 6 వార్డులు అంటే మొత్తం ఉన్నాయి 20 వార్డులు. 20 వార్డులలో 6 వార్డులు వీళ్ళకే పోతే 14 ఉంటాయి. ఇప్పుడు 14 ఈ R&R వార్డులలో బీఆర్ఎస్కి కానీ ఇటు కాంగ్రెస్ కానీ వీళ్లకు ఇక్కడ గట్టి పోటీ ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళ పక్షాన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎట్లయినా వాళ్ళ నిండా ముంచింది, మల్లన్న సాగర్ తీసుకొచ్చి వాళ్ళ రోడ్డు వాళ్ళ జీవితాలు రోడ్డు మీద తెచ్చింది. ఎట్లయినా వాళ్ళ వైపు ఉండరు వాళ్ళు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆశలు వదులుకుంది ఆ ఏరియాలో. ఇప్పుడు కాంగ్రెస్కి ఏమైనా అవకాశం ఉందా అంటే కాంగ్రెస్ కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎట్లయినా నష్టం చేసింది, మరి వీళ్ళు వచ్చినాక న్యాయం చేస్తానని హామీలు ఇచ్చారు, అడవులు హామీలు ఇచ్చారు. మరి వీళ్ళు వచ్చినాక ఏం న్యాయం చేసి 2.5 ఏళ్ళు అయితే వాళ్ళకి ఆడిన పైసలు కూడా రాకపోయాయి. ఇప్పుడు వీళ్ళ వైపు కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకుంటారు, లోకల్లో ఉన్న వాళ్ళని ఎంచుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు బీజేపీకి బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది ఎట్లయినా, కాంగ్రెస్ పార్టీ చేస్తామని చెప్పి చేయలేకపోయింది. ఎందుకంటే 2.5 ఏళ్ళు అయిపోతుంది దగ్గర దగ్గర. 2.5 ఏళ్ళలో చేయని వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి చేసేది ఏముంది? అప్పుడే చేయని వాళ్ళు ఇప్పుడు ఎట్లా చేస్తారు? చేయరు కదా. ఇప్పుడు బీజేపీకి బంపర్ ఆఫర్, ఎందుకంటే మేము గెలిస్తే ఆ పీఠాన్ని కైవసం చేసుకుంటే మీకు న్యాయం చేస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చి ప్రజలను చైతన్యపరిస్తే వాళ్ళకు ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇవి 6 కాంగ్రెస్ ఎట్లయినా రావనుకో, బీఆర్ఎస్ ఏమన్నా ఇంట్లో ఒక రెండో మూడో అల్లాడి ఇంట్లో ఒక 7-8 అల్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి కూడా వచ్చే అవకాశాలు చాలా తక్కువనే కనబడుతున్నాయి. మరి వాళ్ళు ఎట్లా ముందుకెళ్తారో చూడాలి. ముందు ముందు మనం కూడా సర్వేలోకి వెళ్ళబోతా ఉన్నాం. ఆ సర్వేలలో ఏం తెలుస్తుంది, మరి పబ్లిక్ వాళ్ళ అభిప్రాయం ఎట్లా చెప్తారో ముందు ముందు చూద్దాం. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా వాస్తవానికి ఒక చిన్న మాట, R&R కొంచెం కొద్దిసేపు పక్క పెడితే గజ్వేల్ కేసీఆర్ ఏం తక్కువ చేసిండు?
గజ్వేల్లో లేనిది ఏమి ఉంది చెప్పండి? కేసీఆర్ గజ్వేల్లో గెలిచిన తర్వాత, ఆయన సీఎం అయిన తర్వాత ఏ నియోజకవర్గంలో లేని అభివృద్ధి గజ్వేల్లో మొత్తం చేసి పెట్టింది. దగ్గర దగ్గర 20 ఏళ్ళ ముందుంది గజ్వేల్. గజ్వేల్ ఏం తక్కువ చేయలే, గజ్వేల్ ఏం నాశనం చేయలే కేసీఆర్ గారు. గజ్వేల్ అన్ని రకాలుగా అభివృద్ధి చేసి పెట్టిండు. ఇప్పుడు గజ్వేల్లో లోకల్లో బస్ స్టాండ్ కడతామని చెప్పారు. ఈ బస్ స్టాండే కట్టలేకపోయింది 2.5 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ తీసుకుని ఆడ పెట్టింది కదా ఊరవతల. మరి లోపల ఉన్న బస్ స్టాండే కట్టలేకపోయిన కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మున్సిపాలిటీలో ఎందుకు ఓట్లు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? సో ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. మనం సర్వేకి వెళ్తాం, సర్వేలో మాట్లాడుకుందాం. మరి ముందు ముందు మరి అక్కడ ఉన్న పబ్లిక్ ఏం సమాచారం ఇస్తారు, మరి వాళ్ళ అభిప్రాయం ఎట్లా వ్యక్తం చేస్తారు, మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. చూస్తూనే ఉండండి BV news Telugu.